Ayodhya లో రామమందిర ప్రారంభోత్సవానికి మరో 24 గంటలు మాత్రమే మిగిలి ఉంది. రామాలయంలో రామ్లల్లా విగ్రహాలు ప్రాణప్రతిష్ఠ కోసం ఎదురుచూస్తున్నాయి. ఈ మహాఘట్టాన్ని తిలకించేందుకు దేశంలో కోట్లాది మంది ప్రజలు ఎదురుచూస్తున్నారు. అదే సమయంలో Ayodhya లో ప్రతిష్ఠించే రాముడి విగ్రహం ఇదేనంటూ కొన్ని ఫోటోలు వైరల్ అయ్యాయి. దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటోల్ని చూసి భక్తులు కూడా తరిస్తున్నారు. ఈ సమయంలో Ayodhya ట్రస్టు ప్రధాన అర్చకుడు బాంబు పేల్చారు. Ayodhya లో రాముడి విగ్రహం పేరుతో వైరల్ అవుతున్న ఫోటోలు నిజం కాదంటూ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ప్రధాన అర్చకుడు ఆచార్య సత్యేంద్ర దాస్ వెల్లడించారు. ప్రాణప్రతిష్ఠ పూర్తి కాకముందే రాముడి విగ్రహం కళ్ళు బయటపడలేవన్నారు. రాముడు కళ్ళు కనిపించే విగ్రహం అసలు విగ్రహం కాదన్నారు. కళ్ళు కనిపిస్తే ఆ కళ్ళు ఎవరు బయటపెట్టారనే దానిపై విచారణ జరగాలన్నారు. అసలు ఈ విగ్రహం ఫోటోలు ఎలా వైరల్ అవుతున్నాయని దాస్ ప్రశ్నించారు. నిన్న సాయంత్రం నుంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఈ ఫోటోలు వైరల్ అవుతుండటంతో పలువురు వీఐపీలు సైతం వీటిని షేర్ చేశారు. అయితే విశ్వ హిందూ పరిషత్తో పాటు Ayodhya ఆలయ ట్రస్టు ఆఫీస్ బేరర్లు కూడా ఈ చిత్రాల లీక్ను ఖండించారు. ఇలా లీక్ అయిన ఓ ఫోటోలో కర్ణాటక నుండి తెచ్చిన నల్లరాతితో చెక్కిన విగ్రహం కళ్ళు కప్పబడి ఉంది. మరొక దానిలో విగ్రహం ముఖం కప్పబడి ఉంది. దీంతో భక్తుల్లో గందరగోళం నెలకొంది. అయితే విగ్రహాన్ని ఆలయంలో ఉంచడానికి కొన్ని రోజుల ముందు తీసిన చిత్రాలు ఇప్పుడు ప్రచారంలో ఉన్నాయని విహెచ్పి అధికారులు చెబుతున్నారు. పూర్తి విగ్రహం తొలి చిత్రాలు జనవరి 22న మాత్రమే అందుబాటులో ఉంటాయన్నారు.